so ప్రస్తుత కాలంలో చూసుకుంటే భార్యభర్తల మధ్య సఖ్యత అనేది కనుమరుగైపోయిందనే చెప్పాలి ఒకప్పటి కాలంలో చూసుకుంటే భర్తలు వాళ్ళు చావుకి కాళ్ళు చాపుకొని ఉన్నారు అనే వరకు కూడా ఎంతో కలివిడిగా ఎంతో పద్ధతిగా వాళ్ళ ప్రేమ అభిమానాలు అనురాగాలన్నీ చాలా చక్కగా కళ్ళ కట్టినట్టుగా మనం మన అమ్మమ్మ తాతయ్యల రూపంలో చూస్తూనే ఉంటాం మరి ఎందుకు ఇప్పటి కాలంలో అవన్నీ మనకు కనుమరుగైపోయాయి ఇలాంటి విషయాలన్నింటినీ మనతో షేర్ చేసుకోవడం కోసం మనందరికీ తెలియచెప్పడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కౌన్సిలింగ్ సైకోథెరపిస్టు పద్మ కమలాకర్ గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే మేడం నమస్తే మేడం ప్రస్తుత కాలంలో భార్యాభర్తలని చూసుకుంటే ఎక్కడ అన్యోన్యత అనేదే లేకుండా పోయింది వాళ్ళకున్న కిడ్స్ కోసం కానీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసం మాత్రమే ఈ రిలేషన్ కంటిన్యూ చేస్తున్నారేమో అనేటట్టుగానే అయిపోయింది ఒకప్పటి కాలంలో చూసుకుంటే మనం పెద్దవాళ్ళని తాతయ్యలు అమ్మలు ఆ కాలంలో చాలా రిలేషన్ అనేది మంచి గుడ్ రిలేషన్ కనిపించేది వాళ్ళలో ఎందుకు మేడం రీజన్ ఏంటి వాళ్ళకి వీళ్ళకి మధ్య ఈ జనరేషన్కి ఆ జనరేషన్కి మధ్య ఇంత తేడా ఎందుకు అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే అప్పట్లో మనకి ఇంత కాంక్రీట్ బిల్డింగ్స్ లేవు కదా లేవు మేడం చిన్న గుడిసెలు ఓకే చక్కగా అందరు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి అవతల ఊర్లో ఎవరున్నారు తెలిసేది లేకపోతే అవతల రాష్ట్రాల్లో ఎవరున్నారో తెలిసేది కానీ ఇప్పుడు ఈ కాంక్రీట్ బిల్డింగ్స్ వచ్చాక పక్క ఫ్లాట్లో ఎవరున్నారో కూడా తెలియట్లేదు అంటే అంత వేరియేషన్స్ పెరిగిపోయినాయి బట్ అంటే కాలం మారుతున్న కాలమాన పశువులకు అనుకూలంగా మనము మారాలి అప్పట్లో ఎలా ఉండేదంటే ఉమ్మడి కుటుంబాలు ఉండటంతో పెళ్ళయిన తర్వాత ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉండాలి ఏంటనేది పెళ్లికి ముందు ఏం చేసేవారు అంటే ఒక మ్యారేజ్ సెట్ అయింది అనుకున్నప్పుడు ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటున్నారో వాళ్ళ దగ్గరికి అమ్మాయిని పంపించేవారు అటు వాళ్ళ అబ్బాయిని పంపించేవారు అంటే వాళ్ళు నేర్చుకుంటారు అవును అక్కడ కొన్ని విషయాలు నేర్చుకుంటారు వాళ్ళ భార్యాభర్తలు ఎలా ఉన్నారు ఏంటి ఏం చేస్తున్నారు అని తెలుసుకుంటారని మ్యారేజ్ సెట్ అయిన కొన్ని రోజులకి పంపించేసేవారు ఓకే అక్కడ వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉన్నారు ఏంటనేది వీళ్ళు కాస్త తెలుసుకునేవారు ఓకే తెలుసుకున్నాక మ్యారేజ్ అయిన తర్వాత ఏమన్నా గొడవలు వస్తే పెద్దవాళ్ళు ఏమనేవారు అంటే కొన్ని కొన్ని బాగా సివిర్ అయితే వీళ్ళు కూర్చోబెట్టి తాతలు అమ్మమ్మలో నానమ్మలో కూర్చోబెట్టి మాట్లాడేవారు లేదు అంటే వాళ్ళకు వదిలేయండి వాళ్ళు చూసుకుంటారని అప్పట్లో పెద్దవాళ్ళు అనేవారు ఓకే దాంతో ఏమయ్యేదంటే ఓకే వాళ్ళు తెలుసుకుంటారు అనే అనేటప్పటికీ మేము తెలుసుకోవాలా అనే ఆలోచన వచ్చి ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలని వాళ్ళకి వాళ్ళుగా ఆలోచించుకునేవారు వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని మాట్లాడుకొని ఓకే ఓకే అలా చేసేవారు ప్లస్ ఏంటంటే ఎవరైనా వాళ్ళ రూమ్ లోకి వెళ్ళాలి అంటే వెళ్ళనిచ్చేవారు కాదు వాళ్ళ ప్రైవసీ వాళ్ళ స్వతంత్రత వాళ్ళది వాళ్ళ రూమ్ అది మీరు వెళ్ళడానికి లేదు ఎప్పుడైనా అవకాశం ఉంటే వాళ్ళు బయటకు పిలిచి ఏమైనా ఉంటే అడగండి అనే వేలో ఉండేది ప్లస్ అప్పట్లో మ్యారేజెస్ కూడా ఎలా అంటే ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉండేది అందులో ఒక రోజు వరుసైన వాళ్ళకి ఒక రోజు పెట్టేవారు ముత్తాతల నుంచి లేదా బావా మరదల నుంచి అందరూ ఆ రోజు గ్యాదర్ అయ్యేవారు గ్యాదర్ అయ్యి సరదాగా జోకులు వేసుకోవటం అది అంటే వరుస అయిన వాళ్ళని ఎలా ఏడిపిస్తారు ఏంటనేది చాలా హెవీగా ఉండేది ఆ వన్ డే ఫుల్ ఓకే ఎప్పుడైతే అలా ఏడిపి అంటే బావని మరదల్ని ఇలా ఏర్పిస్తారు లేదా మరదల్ని బావలు ఇలా ఏర్పిస్తారు అమ్మమ్మలు తాతలు ఇలా ఏడిపించుకుంటారు అనే వేలో ఆ రోజు అంతా గడిచింది ఇక్కడ ఏమవుతుందంటే లైంగికంగా సెక్స్ కోరికలు ఏమన్నా ఉన్నా అలా మాట్లాడుకోవటం వల్ల ఆ కోరికలు ఫ్రీ అయిపోయాయి ఓకే అలా ఫ్రీ అయిపోవడం తోటి మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అందరూ ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోయేవారు ఓకే ఇంకా దీని గురించి ఉండేది అంటే మనం అనుకుంటాం అప్పట్లో ఎవరు సెక్స్ గురించి చెప్పేవారు కాదు బట్ ఆ రోజు ఉండటం తోటి ఇలా సరదాగా జోక్స్ చాలా ఎటకారంగా కూడా ఉండే మీరు అబ్జర్వ్ చేయండి తాత అమ్మమ్మ నా నానమ్మ అనటం ఇలా చాలా అసలు చాలా ఎక్కువ ఉండే అప్పట్లో కానీ ఇప్పుడు ఏమి అంత సరదాగా అంత లవ్లీగా మాట్లాడుకోవటం చేయటం అప్పట్లో పెద్దవాళ్ళు మాట్లాడుకున్న ఎంజాయ్ చేసేవారు ఎవరేమనేవరు కాదు కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఒక మ్యారేజ్ అనేది ఒక బిజినెస్ అయిపోయింది ఓకే ఇప్పుడు చూడండి ప్రీ మ్యారిటల్ వెడ్డింగ్ షూట్ అని ప్లస్ ఇంకా హెల్దీ అని ఇవన్నీ అవన్నీ చెప్పి మొత్తం అసలు ఏదో కలగాపులంగా చేస్తున్నట్టు ఉంది మ్యారేజ్ అనేది ఏంటంటే ఒక ఫోటోషూట్ కోసం ఆ ఫోటోలు చూసుకోవడం కోసం ఆ వీడియోలు చూసుకోవడం కోసం మాత్రమే మ్యారేజ్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది ఓకే అందులో అంత అద్భుతంగా కనిపించాలనుకుంటున్నాను అంటే అద్భుతంగా కనిపించాలి కానీ మనసు ఎలా ఉంటుందంటే నీళ్ళు అంటే ఇవన్నీ ఇంపార్టెంట్ కానీ వీటితో పాటు మనకు మానవ సంబంధాలు అనుబంధాలు కూడా అవును ఇప్పుడు చూడండి మీరు అప్పట్లో ఏంటి ఒక మ్యారేజ్ సెట్ అయిన తర్వాత అందరు బంధువులందరూ వచ్చేసి పిండి వంటలు చేసేవారు ఈ పసుపు దంచడం కానీ అసలు ప్రతిదీ చేసేవారు ఇప్పుడు హెల్దీ అంటున్నారు లేదా మెహందీ అంటున్నారు అది సంగీత్ అంటున్నారు ఎవరు డాన్స్ చేస్తున్నారు డబ్బులు పెట్టి తీసుకొచ్చుకొని వాళ్ళతో డాన్సులు చేయిస్తున్నారు అంతే కానీ అప్పట్లో ముసలి వాళ్ళు కూడా చేసేవారు చాలా సరదాగా పాటలు పాడేవారు వాళ్ళే పాటలు పాడేవారు అవును అసలు ఎంత అద్భుతంగా పెళ్లి కూతురు చేసినప్పుడు పెళ్లి కొడుకుని చేసినప్పుడు వాళ్ళు తీసుకొచ్చి ఏ మీరు పాటలు పాడండి లేకపోతే దగ్గర వాళ్ళు ఎవరు ఏ నువ్వు బాబాడతో పాటలు నువ్వు పాడు అని ఇలా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మన బంధువుల్లో ఎవరు బాగా పాటలు పాడతారు ఎవరు బాగా డాన్స్ చేస్తారని తీసుకొచ్చి చేయించేవారు ఓకే అప్పుడు మన కోరిక తీరిపోయేది అవును ఫ్రీ అయిపోయేవాళ్ళు అయిపోయేవాళ్ళు ఎప్పుడైతే ఫ్రీ అయిపోయామో ఫ్రీ ఆలోచనలు వస్తాయి పాజిటివ్ ఆలోచనలు పెరుగుతాయి ఓకే కానీ ఇప్పుడు అలా ఉండట్లో మ్యారేజ్ అయిపోయిన రెండో రోజే గొడవలు పెట్టుకోండి మ్యారేజ్ కూడా అవసరం లేదు ఈ మధ్యన ప్రీ వెడ్డింగ్ షూట్ జరిగిన త్రీ ఫోర్ డేస్ కి ఫైవ్ డేస్ కే నాకు ఈ అబ్బాయి వద్దు నాకు ఈ అమ్మాయి వద్దని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఎందుకు అంటే ఇక్కడ లక్షలతో అయిపోయింది ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే ఒక పది లక్షలో లేకపోతే ఇరవై లక్షలో ఐదు లక్షలతో అయిపోతుంది కదా అమ్మాయ్యా ఈ ఐదు లక్షలతో వీళ్ళది అయిపోయింది మళ్ళీ కోట్లు ఓకే ఆ వీళ్ళు అంటే అది సరదాగా సిల్లీగా అనిపిస్తుంది కానీ అది చాలా సీరియస్ ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటున్నారు అసలు వైఫ్ ఎలా ఉండాలి ఒక బర్తే ఎలా ఉండాలి అంటే నేను ఒకటే చెప్తాను ఇప్పుడు మీరే ఉన్నారు ఓకే మేడం మీరు మ్యారేజ్ చేసుకుంటే మీరు ఇంకొక ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు మీ బ్రదర్ ఉంటే మీ ఇంటికి ఇంకొక అమ్మాయి వస్తుంది అంటే మన కల్చర్ ఎలాంటిది అవును ఓకే కానీ ఆ కల్చర్ నాకు వద్దు వేలో ఉంటున్నారు అవును కానీ అది లేకపోతే ఎలా ఇప్పుడు నువ్వు ఇంకొక ఇంటికి వెళ్తున్నావు నీ ఇంటికి ఇంకొక అమ్మాయి వస్తుంది ఇప్పుడు నీ ఇళ్ళు ఇది ఆ ఇల్లు అది అదే కానీ నాకు ఇదేమొద్దు వద్దు మా అమ్మ వాళ్ళు ఇంట్లో ఉంటా అనేవి అది ఎంత రాంగ్ అంటే మన సంస్కృతిని మన సాంప్రదాయ వ్యవహారాన్ని మన నాశనం చేస్తున్నట్లే కదా అవును మేడం అది నాశనం అయిపోతే ఇప్పుడు ఇతర దేశాలలో మనం తిట్టుకుంటున్నాం వీళ్ళకి ఫ్యామిలీ కల్చర్ ఉండదు లేదు అని అప్పుడు మనమే అలా ఎలా కాబట్టి దీన్ని కొంతైనా కాపాడుకోవాలంటే ఇప్పుడు ఓకే మన మ్యారేజ్ అనేది ఇప్పుడు ఇద్దరు సంపాదించాలి అవసరం ఎందుకంటే పిల్లలు స్టడీస్ పరంగా కానీ ఏది చూసుకున్నా కానీ బట్ వీళ్ళిద్దరే సరిగ్గా లేకపోతే తర్వాత ఏముంది సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు కండిషన్ చూస్తే ఓకే పెళ్లి చేసుకుంటున్నారు ముందుకు వెళ్తున్నారు అంటే ఇక్కడ ఆర్థిక స్వేచ్ఛ పెరిగింది అమ్మాయికి కానీ వెరీ గుడ్ ఎందుకంటే ఎలా ఉంటుందంటే అప్పట్లో మా నాన్న ఒకటే మాట అనేది ఏంటి భార్యాభర్తలు లేదా అత్త కోడలు తిట్టుకుంటున్నారు ఏంటంటే అప్పట్లో మగాడట వీళ్ళందరూ అమ్మాయిలు అత్త మామలు అందరూ కలిసిపోతున్నారు నన్ను పట్టించుకోవట్లేదు వీళ్ళిద్దరి మధ్యన గొడవలు పెడితే వీళ్ళప్పుడు నన్ను వా చూసుకుంటారని చెప్పి మగాడే అత్తకి కోడలికి గొడవలు పెట్టాడు అది ఇప్పుడు డెవలప్ అయిపోయింది అంతే కానీ ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఓకే గొడవలు పెట్టాడంటే ఇప్పుడు ఎవరు సఫర్ అవుతున్నాడు మగాడే కదా అంతే అంటే క్రియేట్ చేసింది మగాడే అవును సో కాబట్టి ఇప్పుడు సఫర్ అవుతుంది తనే ప్లస్ ఫ్యామిలీ మొత్తం ఓకే అంటే ఆ వేలో అంటే పూర్వం అలా ఉండేది ఇలా ఉంది ఫస్ట్ పితృస్వామి వ్యవస్థ ఉంది తర్వాత మాతృస్వామి వ్యవస్థ ఉంది అన్ని ఉన్నాయి అంటే మారుతున్న దానికి అనుకూలంగా మనల్ని మనం మార్చేసుకుంటున్నాం మనం ఏమనుకుంటే అది కరెక్ట్ అనే వేలోకి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతున్నాం కానీ ఓకే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి అలా ఉంటున్నప్పుడు నువ్వు ఒక ఇంట్లో పెరగొచ్చు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఆ అబ్బాయి ఇంకొక ఇంట్లో పెరిగొచ్చాడు ఓకే పెరిగి వచ్చినప్పుడు ఎలా ఉండాలి తిన కాస్త ఈ అమ్మాయి మారాలి అంటే కాస్త టైం పడుతుంది వెంటనే మారిపోతున్నట్టు ఇక్కడ నేను ఇంకోటి కూడా చెప్తాను ఓకే ఒక అబ్బాయి పెళ్ళైన తర్వాత అత్తమామలు ఏమన్నా అంటే అది ఈ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైనా ఏదైనా గొడవ అయితే అదిగో ఆ రోజు మీ అమ్మ అలా అంది మీ నాన్న ఇలా అన్నాడు లేకపోతే మీ అక్క ఇలా ఉంది అని అంటారు ఒకసారి హ్యూమన్ రైట్స్ వాళ్ళది మీటింగ్ పెడితే నేను వెళ్ళాను అందరూ జెంట్సే వచ్చారు ఓకే ఓకే ఆయన లేపెళ్ళా మీ అత్తగారింటికి మీరు ఎన్నిసార్లు వెళ్తా అంటే ఏ సంవత్సరానికి ఒకసారి రెండు సంవత్సరాలకు ఒకసారి అన్నాడు వెరీ గుడ్ అన్న ఇద్దరు ముగ్గురు అందరు అదే చెప్పారు ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు మీ అత్తగారు మీరు వెళ్ళిన సంవత్సరానికి రెండు సంవత్సరాల క్రితం ఏదో ఒక మాట ఉంది ఇంటికి వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత ఏదో గొడవ అయింది మీ అమ్మ ఇలా ఉంది మీ నాన్న ఇలా అన్నాడు మీరు అంటారా అంటే అంటామని వెరీ గుడ్ అన్నప్పుడు మీ భార్య ఎంత సఫర్ అవుతుంది అలాగే మీ ఇంట్లో మీ అమ్మ నాన్న మీ చిన్నప్పటి నుంచి ఉంటారు పెళ్ళయ్యాక కూడా ఉంటారు రొటీన్గా ఉంటారు ఉంటుంది ప్రతిరోజు మీ అమ్మ కానీ మీ తమ్ముడు కానీ మీ సిస్టర్ కానీ ఏమన్నా అంటే మీ భార్య మీకు వచ్చి చెప్తే మీరు ఏమంటారు వెంటనే కొట్టడం అనేసారు కాజల్ కొట్టడం గాని తిట్టడం గాని అంటే సంవత్సరం క్రితం మీ అత్తగారో లేకపోతే పెళ్ళైనప్పుడు మీ మామగారో మరద అన్న విషయాన్ని మీరు వన్ ఇయర్ తర్వాత ఉంటే ప్రతి రోజు మీ వాళ్ళు అంటున్న విషయాన్ని ఈ అమ్మాయి అంటున్నప్పుడు మీరు ఏం చేయాలి ఇవి చాలా సిల్లీ అవునవును ఇసు మీ వీటి వల్ల గొడవలు పెట్టుకుంటే నీకు కోట్లు వస్తాయి లేకపోతే బంగారం వస్తుందా ఏమి రాదు రాదు ఇంకా గొడవలు ఎక్కువైపోవడం గొడవలు ఎక్కువ డబ్బు రాదు బంగారం రాదు బట్ మళ్ళీ డబ్బులు పెట్టాలి ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్కి సో అంత అవసరమా బట్ ఈ విషయం దీనివల్ల ఏమన్నా నువ్వు మరింత బాగా జాబ్ చేయగలుగుతావా లేకపోతే మీ వైఫ్ అండ్ హస్బెండ్ బాగా ఉండగలుగుతారా అంటే ఏమి ఏమి ఉండదు మేడం ఎప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అయితే ఏదైనా గొడవలు అవుతున్నా రీసైకిల్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి ఈ రోజు గొడవ అయింది పది రోజుల తర్వాత గొడవ మనం చెప్పలేము అవ్వచ్చు అవ్వకపోవచ్చు బట్ కాబట్టి ఇక్కడది ఇక్కడే వదిలేసేయాలంతే ఎప్పుడైతే అలా వదిలేసామో ఆటోమేటిక్ గా మైండ్ ఫ్రీ అవుతుంది కాసేపటికే ఓకే నా భార్యే కదా ఉంది అయితే నా భర్తే కదా అలాగే మీ అమ్మా నాన్న చెప్పారు మీ వైఫ్ గురించి లేదా మీ వైఫ్ వాళ్ళ గురించి చెప్పింది అదే ఇవద్దు వదిలేసే ఇవేం ఉపయోగం లేను కదా అని ఇద్దరు అనుకోగలగాలి అలాగే ఒకటే చెప్తున్నా ఎందుకంటే ఒక వైఫ్ నీ ఇంటికి వచ్చింది వచ్చినప్పుడు తన అక్కడ అపరూపంగా పెరిగిన అమ్మాయి ఒక మహారాణిలాగా అసలు కాలు కింద పెట్టకుండా పెంచిన సందర్భాలు కూడా కొన్ని ఉంటున్నాయి కాబట్టి అంటే నీ ఇంటికి వచ్చినప్పుడు నీ వ్యక్తిత్వం నీ వ్యక్తి అయినప్పుడు నీ ఈ తల్లిదండ్రుల ముందు నీ అక్క చెల్లెల ముందు తిట్టాల్సిన అవసరం లేదు లేదు నువ్వు తిట్టు రూమ్ లో తిట్టు ఏమందు రూమ్ లో తిట్టితే అసలు బయటకు వచ్చా కూడా చాలా ఫ్రీగా చాలా లవ్లీగా నవ్వుతూ ఉంటుంది ఇక్కడ పది మంది ముందు ఎట్టి పరిస్థితిలో ఒక మగాడు అనేవాడు తిట్టకుండా ఉంటే భర్తని నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుంది భార్య ఓకే అది చాలా మంది ఇగ్నోర్ చేస్తారు చాలా మంది అట్లా అనేసరికి నువ్వు నన్ను ఇంత మందిలో అవమానించినవు అని వెంటనే వీళ్ళ లోపల తెలియకుండా ఒక ఫీలింగ్ తో వీళ్ళు రిటర్న్ లో ఇంకొకటి అనేయటము గొడవకు దారి సో కాబట్టి ఏంటంటే అది ఎప్పుడు కూడా అయినా కానివ్వండి తన హర్త తన ఏమన్నా అన్నా కానివ్వండి స్మూత్ గా చెప్పగలగాలి అరే ఇది కాదు ఇలా అందరి ముందు చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు ఒంటరిగా చెప్పు కొంతమంది వింటారు కొంతమంది వినరు బట్ వినేవాళ్ళు ఈ మధ్యన కాస్త పెరిగారు ఒక వన్ ఎందుకంటే సైకాలజీ ప్రకారం ఏమవుతుందంటే ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ ఇంకా పడుతుందట మగా మారడానికి ఓకే సో కాబట్టి ఈ లోపల మనం ఫైట్ చేయాలి అంతే యుద్ధం చేయాలి అంటే ఇంతకు ముందు ఏంటంటే భారతదేశానికి పాకిస్తాన్ గొడవ జరిగితే ఇప్పుడు మనం మగాళ్ళతో ఫైట్ చేయాలి అంటే ఫైట్ చేయడం అంటే మన హక్కుల్ని మనం ఫ్రీగా ఉండటం కోసం వాళ్ళతో కలిసిమెలిసి ఉండటం కోసం యుద్ధం చేయాలి ఓకే ఆ యుద్ధం అంటే భయంకరమైన యుద్ధం కాదు మనతో మనం యుద్ధం చేసుకుంటే ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఒక ఫ్యామిలీ అనేది ఒక ఆడదానికి కానీ మగాడికి కానీ ఒక చక్కటి బాధ్యతని తెలియచేస్తుంది మనం ఉన్నతంగా ఎదగటానికి సపోర్ట్ ఇస్తుంది అవును ఓకే ఇప్పుడు ఎలా ఉంటున్నారంటే ఒక గదిలో నాలుగు గోడలు ఉంటున్నాయి కదా ఆ నాలుగు గోడలాగా ఆ గది ఆ గోడ నీది ఈ గోడ నాది అది పిల్లోడిది ఇది పిల్లది ఆ వేలో ఉంటున్నారు కానీ దానివల్ల ఏమవుతుందంటే మానసిక సమస్యలు పెరిగిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది ఓకే ఓకే కమ్యూనికేషన్ సరిగ్గా ఉండట్లేదు ప్లస్ వాళ్ళు అసలు చాలా మంది హస్బెండ్స్ కానీ వైఫ్స్ కానీ ఆర్థికంగా కూడా కూర్చొని డిస్కస్ చేసుకునే సమయం ఉండటం లేదు అంటున్నారు నిజమే కానీ సీఎంకైనా పీఎంకైనా ఎవరికైనా ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే దాన్ని మనం గుర్తు పెట్టుకోవాలంటే సమయాన్ని ఆగమంటే ఆగుతుందా ఆగదు తన పని తను చేసుకెళ్ళిపోద్ది ప్రకృతి ఈ రోజు భయంకరమైన సునామీ వచ్చింది మర్నాడికి ఎంత ప్రశాంతంగా ఉంటుంది సో కాబట్టి మన ఇంట్లో గొడవలు అవుతాయి గొడవలు అవ్వకపోతే జంతువులకి వాటికి గొడవలు అవుతాయా లేదు కదా మన గొడవలు అయినప్పుడు ఇంకా యాక్టివ్ అవుతా ఉంటాం ఇంకా షార్ప్ గా తయారవుతా ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు గొడవలు అవ్వాలి బట్ ఆ గొడవలు అయినా అది ఎంతవరకు మనకు అవసరం ఓకే ఎంతవరకు అవసరం లేదు అనే వేలో వైఫ్ అండ్ హస్బెండ్ ఆలోచించుకోగలగాలి ఓకే ఓకే అప్పట్లో ఆ పూర్వం అలా ఉన్నారు ఉమ్మడి కుటుంబాలు ఉన్నట్టు వెరీ గుడ్ అప్పుడు పరిస్థితి అప్పటిది ఇప్పుడు పరిస్థితి ఇప్పుడుది సో ఇప్పుడు ఏంటి మన ఫ్యామిలీని మనం ఎలా చూసుకోవాలని వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకోవాల్సిన ఛాన్స్ చాయిస్ వీళ్ళిద్దరికి మాత్రమే ఉంది దాన్ని వీళ్ళే యూటిలైజ్ చేసుకోగలగాలి ఎప్పుడైతే అలా యూటిలైజ్ చేసుకున్నారో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఈ మధ్యన మాక్సిమం చాలా మంది ఏం చేస్తారు అంటే అప్పట్లో చాలా సరదాగా లవ్లీగా అద్భుతంగా వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకునేవారు మిగిలిన వాళ్ళు కలగజేసుకునేవారు కాదు వాళ్ళు ఎలా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అప్పుడైనా సరే అమ్మాయిని తీసుకెళ్ళి పుట్టింట్లో వదిలేరా కొన్ని రోజులు ఉండొస్తుంది లేకపోతే ఇద్దరు కలిసి వెళ్ళండిరా అనేవారు కానీ ఇప్పుడు అలాగా నీ ఇంటికి వెళ్ళు నా ఇంటికి నేను వేలో ఉన్నారు అక్కడ కమ్యూనికేషన్ ఏముంటుంది ఇప్పుడు పది మందితో కలిస్తేనే కదా అవును పది మందితో మన పిల్లలు మింగిలింగ్ చేయటం వల్లే రేపు అన్న రోజున ఎక్కడికైనా వెళ్ళా వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు ఎందుకు అంటే ఇక్కడ అలవాటు పడ్డారు పడిపోయింది ఆహా ఈ మనుషులు ఇలా ఉంటారు ఇలాంటి మనుషులు ఇంకో చోట ఎదురైతే ఆహో అప్పుడు వాడికి అర్థమైపోతుంది ఇలా ఉంటే బాగుంది కాబట్టి హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతారు కానీ ఇప్పుడు పిల్లలు అలా వెళ్ళట్లేదు కదా ఎందుకు వీళ్ళు నేర్పించట్ల నేర్పించకపోవటం వల్ల సఫర్ అవుతున్నారు అందుకే మానసిక సమస్యలు పెరిగిపోతున్నాయి సో కాబట్టి ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కరెక్ట్ వేలో ఉండాలంటే మీ కమ్యూనికేషన్ ఎలా ఉంది మీ ఫిజికల్ రిలేషన్ ఎలా ఉంది ప్లస్ మీ ఆర్థిక స్వేచ్ఛ ఎలా ఉంది ఈ మూడిని మీరు అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్తే మటుకు హ్యాపీగా ఉండగలుగుతారు అలాగే అంటే ఫిజికల్ రిలేషన్ అంటే లైంగికంగా ఓన్లీ సెక్సే కాదు ఓకే మాట్లాడుకునే విధానంలో కూడా లవ్లీనెస్ ఉంటుంది ఎందుకంటే ఒక మగాడు బయట ఆడదంతా చాలా అద్భుతంగా లవ్లీగా సార్ అదే ఇంటికి వచ్చి ఒక భార్యతో మా నా భార్య కదా అనుకుంటాడు కాదు బయట సినిమాలో మనం చూస్తూ ఉంటాం అది సినిమానే కదా అనుకుంటున్నాం ఏం కాదు సినిమా జీవితాన్ని చూసే సినిమాలు తీశారు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది ఓకే సో అది మీరు చూసి నేర్చుకోండి ఒక ఎందుకంటే ఒక మాట అనేది మనల్ని ఒక ఉన్నతమైన వ్యక్తిగాను మార్చచ్చు చంపేను కూడా చంపేయచ్చు సో కాబట్టి ఏంటంటే మాట్లాడే విధానం మీరు ఎలా మాట్లాడుతున్నారు మీ వైఫ్ తో కానీ మీ హస్బెండ్తో ఎలా మాట్లాడుతున్న మీకు మీరుగా అబ్జర్వ్ చేసుకోండి ఎవరో చెప్తే వచ్చేది కాదు సినిమాలు చూడండి ఇంకా తప్పదు ఇంతకు ముందంటే మా దగ్గర నానమ్మల దగ్గర ఉండేవాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళం కాబట్టి అక్కడ వాళ్ళు ఎలా మాట్లాడుతు తెలిసేది ఇప్పుడు తెలియట్లేదు కాబట్టి సినిమాలు చూడండి వెబ్ సిరీస్ ఇంకా అద్భుతంగా వచ్చేసాయి మొన్న ఎవరో అంటున్నారు కొరియన్స్ వెబ్ సిరీస్ ఎందుకు చూస్తారని నేను ఒక పాపని అడిగితే చాలా ఎమోషన్స్ ఉంటాయండి అని నేను ఒకసారి చూసా నిజంగా అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయితో ఎలా మాట్లాడితే ఎలా ఉంటుంది వాళ్ళు ఎలా పడిపోతారు వాళ్ళు ఎంత హ్యాపీగా మనతో ఉంటారు అనేది చాలా బాగా చూపిస్తున్నారు అందరు కాబట్టి అంటే మనం ఎందుకు మాట్లాడకూడదు నా భార్యే కదా నా భర్తే కదా ఓకే అది అసలు చచ్చిపోయింది నాకు కొంతమంది మీరన్నట్టుగా సినిమాలు చూసి ఎవరినో చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఇట్లా ఉండాలి అనే మార్పు వాళ్ళు వచ్చిన అపోజిట్ పర్సన్ చాలా యాపింగ్ గా ఎక్కడో చూసి వచ్చినాయి ఆ టైప్ లో మాట్లాడే వాళ్ళు కూడా ఉంటుంటారు కదమాట అట్లా కూడా కొంచెం ఇలాంటి వాటికి దూరంగా ఉండే వాళ్ళు కూడా ఉంటుంటారు అంతే కదా అది చాలా ఎక్కువ ఉంది ఎందుకంటే తెలియట్లేదు తెలియట్లేదు స్కూల్ చదువు జాబ్ వచ్చేసింది పెళ్ళి అయిపోయింది అంతే అంతేం లేదు దానివల్ల తెలియట్లేదు ఎందుకంటే ఒకసారి ఒక కేసు వస్తే నీ భార్యకి ఏమైనా తీసుకెళ్తావంటే ఏం తీసుకెళ్ళాలండి అన్నాడు ఓకే నేను నైట్ ఇంటికి వచ్చే ముందు ఒక పువ్వులో లేకపోతే ఒక స్వీటో ఏదో తీసుకొస్తే హ్యాపీ ఫీల్ అవుతుంది కదా అంటే అది అవసరమా అండి అన్నాడు అంటే పూర్వం ఎలా ఉండేది కంపల్సరీ ఇంటికి వస్తుంటే భారీకి పువ్వులో స్వీట్లో ఏవి తీసుకెళ్లేవారు అంటే తన ప్రేమని తెలియ చెప్పండి ఇప్పుడు అలా ఏమీ లేదు ఎవరికి వాళ్ళు అన్నట్టు ఉంటున్నారు సో కాబట్టి ఏంటంటే అది కంపల్సరీ పేరెంట్స్ చెప్పగలగాలి పేరెంట్సే ఇప్పుడు ఈ మధ్యన చెప్పట్లేదు చెప్పట్లేదు ఎందుకంటే ఎలా ఏం చెప్తారంటే నువ్వు అయితే నీకు ఇంకా అంత అద్భుతంగా ఉంటుంది ఒక ఇంద్రభవనాన్ని చూపించినట్టు ఒక రంగుల ప్రపంచాన్ని చూపించినట్లు ఒక అమ్మాయికి చూపించేస్తున్నారు కానీ నేను ఒకటే చెప్తాను ఎక్కడికెళ్ళినా ఏదైనా సమస్య ఎదురవుతుంది ఆ సమస్యను ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారు అలాగే ఫిజికల్ రిలేషన్ చెప్పాను అది ఎట్టి పసులు అమ్మాయి కూడా ఈ మధ్యని యాక్సెప్ట్ చేయట్లేదు అబ్బాయి అయితే అమ్మ చెప్తే గదిలోకి వెళ్తున్నాడు అవును ఏ చిన్న సమస్య వచ్చినా అమ్మకు ఫోన్ చేస్తున్నాడు ఏంటది ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది మేడం నిజంగా అది చాలా భయంకర ఎందుకు అంటే ఏదో కిస్ చేస్తేనే పిల్లలు పుట్టేస్తారని కూడా చెప్పాడు ఒక అబ్బాయి అంటే ఆ వేళ ఉన్నారు అంటే వాడిని ఒక గాజు బొమ్మలో పెంచారు పాపం జాబ్ వచ్చేసింది టూ ల్యాక్స్ అక్కడ ఏదో వాడు తిట్టాడని చెప్పి రిజైన్ చేసి వచ్చేసాడు పెళ్లి చేసేటప్పటికి భార్య మాట్లాడుతుంటే ఆ స్టార్ ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా మేడం నిజం అంటే పిల్లల్ని అలా పెంచుతున్నాం కదా ఎక్కడికి వెళ్ళనివ్వట్లా స్కూల్ కి పంపిస్తున్నావు మళ్ళీ ఇంటికి తీసుకొస్తున్నావు మళ్ళీ హాస్టల్లో పడేస్తున్నావు హాస్టల్ అయిపోయాక జాబ్ వస్తుంది జాబ్కి వెళ్ళిపోతున్నాడు ఇంకేం తెలుస్తుంది ఫ్రెండ్స్ తో కానీ బంధువులతో కానీ రీసెంట్ గా మొన్న ఒక సన్నత్ నగర్ కమ్యూనిటీ హాల్ మహిళా దినోత్సవం పెడితే ఒక టెన్ ఇయర్స్ బాబుని పిలిచాడు అమ్మమ్మ పేరు ఏంటి నానమ్మ నానమ్మ పేరు తెలియదు అన్నాడు ఇది మరీ ఘోరం మేడం ఒకసారి ఆలోచించి అంటే మన రిలేషన్స్ కానివ్వండి ఏ వేలోకి వెళ్ళిపోతున్నాయి ఓకే అది కాబట్టి ఇవన్నీ మనం మర్చిపోతే ఇక్కడ లవ్లీనెస్ ఎక్కడ ఉంటది అంతే ఏముండదు ఆర్టిఫిషియల్ లైఫ్ ఏదో ఇప్పుడన్ని ఏంటి ఒరిజినల్ పూలు మర్చిపోయి ఆర్టిఫిషియల్ పూలు పెట్టి పెళ్లి పెళ్లి టైంలో నేను మొన్న ఏదో వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు కూడా ఆర్టిఫిషియల్ పూ పూలు పెట్టారు ఆహా ఇంకా ఇంకేంటి ఇక్కడ ఇది కూడా ఆలోచించాలి అంటే పెళ్లి అయిన తర్వాత హస్బెండ్ చనిపోతే బొట్టు పూలు తీసేస్తారు కదా అంటే ఒక ఆడదాని ఇంకొక ఆడదానితో అవమానిస్తున్నారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ పూలే పెట్టుకుంటున్నారు ఇంకేంటి పెట్టుకుంటే ఏంటి పెట్టుకోపోవడం ఏంటి ఇక అవసరం లేదు కదా ఇవన్నీ ఏంటంటే అప్పట్లో రాజారామ్మోహన్ రాయ్ గారు ఇవన్నీ ఫైట్ తోటి కొంత ఈ మేరకు వచ్చాం ఇప్పుడు మన ఆడవాళ్లే ఫైట్ చేయగలగాలి ఓకే ఎందుకంటే ఇప్పుడు మన ఇబ్బంది పడినా సఫర్ అయినా ఒక ఆడది ఇంట్లో ఆడది బాగుంటే ఆ ఫ్యామిలీ మొత్తం బాగుంటుంది హెల్త్ పరంగా చూసుకుంటే చాలా మంది నేను మధ్యన మహిళా దినోత్సవాలని అంటే నేను అవార్డ్స్కి వెళ్ళను క్యాజువల్ గా వెళ్తున్నప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఎంతమందికి ఉందంటే అందులో ఒక ఇద్దరు ముగ్గురు కూడా చేతులు ఎత్తలేకపోయారు అంటే హెల్త్ మీద మహిళలకు అంత అవేర్నెస్ ఉంది దాన్ని డెవలప్ చేయగలగాలి అమ్మా కాబట్టి ఏంటంటే ఒక ఫ్యామిలీ బాగుండాలి అంటే అమ్మాయి బాగుండాలి అమ్మాయి బాగుండాలి అంటే అటు తల్లిదండ్రులు బాగుండాలి ఇటు అత్త మామలు కూడా బాగుండగలగాలి ఎందుకంటే అబ్బాయికి అమ్మాయికి పెంచే విధానంలో ఆ డిఫరెన్సెస్ ఏంటనేది చెప్పగలగాలి బై బాడీ పరంగా డిఫరెన్స్ ఉంటుంది అమ్మాయికి డిఫరెన్స్ ఉంటుంది మెంటల్ గా కూడా కాస్త డిఫరెన్సెస్ ఉంటుంది దాన్ని మనం పిల్లలకి చెప్తే అప్పుడు ఒక వైఫ్ గా ఒక హస్బెండ్ గా నేను ఎలా ఉంటే నా తర్వాత తరాన్ని నేను అందించగలుగుతాను ఎందుకంటే ఈ సమాజం మన ద్వారానే ముందుకెళ్తుంది ఓకే మనం సరిగ్గా లేకపోతే తర్వాత బాగోదు సో కాబట్టి వైఫ్ గా హస్బెండ్ గా నువ్వేలా ఉంటున్నావు నీ ఫ్యామిలీతో నువ్వేం చేస్తున్నావు బయట అమ్మాయితో అద్భుతంగా మాట్లాడేసి వచ్చేసి ఇంట్లో అమ్మాయి నేను భార్యని తిడితే ఎలా అవును అది కుదరదు ఇక్కడ కూడా అది చూపించు అప్పుడు నువ్వు ఇంకా అద్భుతంగా ఎదుగుతావు ఎందుకంటే ఒక ఆడది లవ్లీగా హస్బెండ్ మాట్లాడితే భర్తని ఇంకా బాగా చూసుకుంటుంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇంకా బాగా చూసుకుంటుంది నిజమే మేడం ఎందుకంటే అది మగాళ్ళు గుర్తించగలిగితే మటుకు ఒక అద్భుతమైన ఫ్యామిలీని ఆ మగాడే సృష్టించగలుగుతాడు ఆ అవకాశాన్ని వీళ్ళు ఉపయోగించుకోవాలి ఉపయోగించుకుంటుంటే మన ఫ్యామిలీస్ బాగుంటాయి అప్పటి తరం అయిపోయింది అయిపోయింది ఇప్పటి తరాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి అది నీ చేతుల్లోనే ఉంది మీరిద్దరు ఎలా ఉన్నారు మీ పిల్లర్స్ మీరే మీ ఇంటికి అవును కాబట్టి మీ పిల్లర్స్ మీరు కరెక్ట్ వేలో ఉంటే తర్వాత ఫ్యామిలీ పిల్లలు తర్వాత నేర్పించుకుంటారు నేర్చుకుంటారు పక్క వాళ్ళకి చెప్తారు ఆ వేలు ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండాలి కాబట్టి రంగుల ప్రపంచాన్ని చూడండి బట్ ఆ రంగుల ప్రపంచాన్ని మీరే సృష్టించుకోగలిగితే మటుకు హ్యాపీగా లైఫ్ లభించు రంగుల ప్రపంచాన్ని చూసినా పాజిటివ్ కంటే ఎక్కువ నెగిటివ్ ఎక్కువగా తీసుకుంటున్నారు మేడం ప్రస్తుతం అయితే ఇక్కడ నెగిటివ్ అంటే ఏమైపోయిందంటే ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడే నెగిటివ్ మాట్లాడుతున్నా నీకు రాదు అవును నీకు తెలియదు నువ్వు నోరు మూసుకో ఈ మాటలు ఎక్కువ అయిపోయాయి నీ వచ్చిన అవును అవును దానివల్ల ఏమవుతుందంటే ప్రతిదీ నెగిటివ్ వెళ్ళిపోతుంది ఏది చేయాలన్నా ముందు డైలమా డౌట్ నేను చేయచ్చా చేయకూడదు నేను చదవచ్చా చదవకూడదు నేను మాట్లాడచ్చా మాట్లాడకూడదు ఈ డౌట్స్ ఎక్కువైపోయేటప్పటికి ఆటోమేటిక్గా నెగిటివ్ పెరిగిపోతుంది అందుకే సిక్స్టీ పర్సెంట్ నెగిటివ్ పెరిగింది ఇప్పుడు పెరిగింది ఫార్టీ పర్సెంట్లో వచ్చేసాం అంటే తర్వాత తర్వాత మొత్తం పడిపోతుంది పడిపోతే ఇంకేముంటాం ఫ్యామిలీ అవును అప్పట్లో ఏంటంటే అడవుల్లోంచి సమాజంలో అంటే జనవాసంలోకి వచ్చాం అవును మళ్ళీ తిరోగమనం వైపు మళ్ళీ అడవుల్లోకి వెళ్ళిపోతామేమో అంటే ఒకరికొకరు కొట్టుకుంటాం కదా నెగిటివ్ పెరిగిపోయేటప్పటికి కాబట్టి ఇప్పుడు ప్రయత్నం చేద్దాం తప్పేం కాదు ఓకే పెరిగింది పెరిగితే వదిలేయటం కాదు నా ప్రయత్నం నేను ఏం చేస్తున్నాను అరే నేను పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటే వెదుటివాడు కూడా పాజిటివ్గానే మాట్లాడ ఆ వేలో ముందుకు వెళ్తే మటుకు నెగిటివ్ కొద్దిగానే తగ్గడానికి అవకాశం ఉంటుంది బట్ ఎందుకంటే పిల్లల్ని మనం చూస్తున్నాం వాళ్ళు నెగిటివ్గా మాట్లాడుతున్నారు మనకు తెలియకుండా అరే నా పిల్లవాడైనా మాట్లాడాలి అనుకుంటా మనం మాట్లాడింది మనం మర్చిపోతాం కాబట్టి నెగిటివా పాజిటివా ప్రతి మనిషిలో ఉంటే మనం పాజిటివ్ తీసుకోవాలి అంటే వాడు తీసుకోవట్లేదు అంటే వాడి వాడి ఇష్టం అది నువ్వేంటి నిన్ను చూసి వాడు నేర్చుకోవచ్చు కదా సెల్ఫ్ రియలైజేషన్ అది చేయగలిగితే మటుకు వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటే నిజంగా కుటుంబం బాగుంటుంది కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది సమాజం బాగుంటే ప్రపంచం బాగుంటుంది నేను మేడం నిజంగా మీరు చెప్పినట్టుగా కనుక ఎవరికి వాళ్ళు అది పాటించడం మొదలు పెడితే ఖచ్చితంగా పాజిటివిటీ అనేది పెరుగుతుంది ఎవరో వస్తారు ఏదో చేసి ఎదురు చూడొద్దు చూడద్దు నీకు నువ్వే బాస్వి నీకు నువ్వే మహారాజువి మహారాణివి అంతే థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్